ఈ మొబైల్ ఫోన్స్ ఒక
Sir, okay sir.
నాలుగు కె కనకరాజు గారు.
వన్ వీక్ మన విశాఖపట్నం సిటీలో జరుగుతున్న నేరాలు, జరిగిన నేరాలు, తర్వాత దానికి సంబంధించిన క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ ప్రొసీజర్స్ ఏదైతే ఉందో అన్నీ కూడా చాలా ఆ, దీర్ఘంగా రివ్యూ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవి ఎన్బిడబ్ల్యూస్ ఇతర రాష్ట్రాల్లో పెండింగ్ ఏదైతే ఉండిందో అదంతా కూడా ఆ, ఆ, పరిగణలో తీసుకొని సిటీ లెవెల్లో సిటీ లెవెల్లో ఒక టీం ఏర్పాటు చేసేసి అన్ని ఆ, అన్ని స్టేట్స్కు బయట పంపడం జరిగింది. దాంట్లో భాగంగా the execution team ఏదైతే ఉందో చాలా బాగా చేశారు. దే వెంటనే పనికి వచ్చేది అంతా కూడా ఆ, ఈ నేరాలు ఏదైతే జరుగుతుందో, హౌస్ బ్రేకింగ్ కానీ, ఆ, ఆ, చిన్న చిన్న థెఫ్ట్స్ ఏదైతే జరుగుతుందో అదన్నీ కూడా ఒక రకంగా అది అది సాల్వ్ చేయాలంటే సీసీటీవీ చాలా ఇంపార్టెంట్ మనకు. సో ఆ ప్రజలే ముందుకు వచ్చేసి వాళ్ళ వాళ్ళ అపార్ట్మెంట్స్ లో, వాళ్ళ వాళ్ళ రెసిడెన్షియల్ కాలనీస్ లో, గేటెడ్ కమ్యూనిటీస్ లో అన్నిట్లో కూడా వాళ్ళు ఇది పెట్టుకుంటే వాళ్లకు రక్షణ కలు- కలుగుతుంది. అది కాకుండా మాకు కూడా నేరాలు జరిగితే డిటెక్షన్ కు, తర్వాత ప్రాసిక్యూషన్ కూడా బాగా పనికి వస్తుంది అని చెప్పేసి ఐదు వందల పైన సీసీటీవీస్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సిటీలో ఇప్పుడే జాయింట్ సిపి గారు మీకు స్టాటిస్టిక్స్ అన్ని కూడా ఇచ్చారు. కోట్ క్రోర్స్ లో మనకు ఆ, చాలా మంది నష్టపోతున్నారు. అంటే మన సైబర్ క్రైమ్ అవేర్నెస్ కోసం టీమ్స్ కాన్స్టిట్యూట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా cyber Visakha cyber security council ఏదైతే ఉందో వాళ్ళ IT పరంగా IT IT partners అందరినీ కూడా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా మాతో పాటు ఆ, మాతో పాటు అవేర్నెస్ క్యాంపెయిన్ లో పార్టిసిపేట్ చేస్తారు. ఈ డయల్ your CP programme లో కూడా ఇటువంటి కంప్లైంట్స్ చాలా వస్తుంది కాబట్టి we want to take it up on a very large scale with the by partnering with the Visakha Cyber Security Council అందరితో కూడా మాట్లాడుకొని ప్రతి డీసీపీ, అడిషనల్ డీసీపీ, ఏసీపీ అందరూ కూడా బాధ్యత టార్గెట్ అప్ప చెప్పి we want to take up cyber crime awareness program. నేరం జరిగిన తర్వాత వచ్చి మాకు మమ్మల్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసి ఆ డబ్బు అంతా రికవర్ చేయమని చెప్తే ఆ, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఒక బ్యాంక్ నుంచి ఇంకొక బ్యాంక్, ఆ బ్యాంక్ నుంచి ఇంకొక బ్యాంక్, అది డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్ కి డబ్బు తరలించడం జరుగుతుంది. క్రైమ్ అండ్ క్రైమ్ ప్రివెన్షన్ లో భాగంగా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఓన్లీ థింగ్ is బయట ప్రజలకు తెలియకపోవచ్చు. అందుకే ఈ మేళా అంతా కూడా ఏర్పాటు చేసేసి జాయింట్ సిపి గారు చాలా దీంట్లో కష్టపడ్డారు. కష్టపడి ఇదంతా కూడా ఒక ఒక రూఫ్ కింద తీసుకొచ్చేసి we want to show and return all the mobile phone stolen. తర్వాత బంగారం అంతా కూడా డీసీపీ క్రైమ్ గారు మొన్న ఒక పెద్ద ఇంటర్ స్టేట్ హెచ్బి అఫెండర్ ని పట్టుకోవడం జరిగింది. డయల్ your సిపిలో కూడా స్వేచ్ఛ స్వేచ్ఛంగా, నిర్భయంగా, నిష్పక్షంగా చాలా మంది ఫోన్ చేసి చాలా విషయాలు మా దృష్టికి తీసుకొస్తున్నారు. గ్రాబింగ్, తర్వాత అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ హరాస్మెంట్, అంటే రెంట్ ఇవ్వకపోవడము, తర్వాత ఆ అపార్ట్మెంట్ మీద కూడా ఆ, దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి They are trying to grab and ఎవరికైతే సహాయం లేదో అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసేసి ఈ విధంగా చేస్తున్నారు కొంతమంది. వాళ్ళందరి మీద కూడా నిఘా ఉంది. వాళ్ళందరినీ కూడా త్వరలో పట్టుకోవడం జరిగింది జరుగుతుంది. తర్వాత ఇది ఒక ముఠాలాగా ఉంది. సో ఐడెంటిఫై చేసుకుంటున్నాము. ఇంకా సిటీ టాస్క్ ఫోర్స్, తర్వాత D C P crime and all the D C Ps and joint C P have been instructed, and we will take appropriate action and see to it that this menace is put to an end.
నా పేరు వెంకటేష్. నువ్వు అది మధురవాడ మధురవాడ పిఎస్లో రీసెంట్ నా ఫోన్ పిఎస్ దగ్గరలో ఫోన్ పోయింది. స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. యాక్చువల్ కంప్లైంట్ ఇచ్చినప్పుడే మర్చిపోయాను ఫోన్ ఇంకా దొరకదని. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఫోన్ దొరుకుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్ఫార్చునేట్లీ ఎస్టర్డే నాకు పోలీసు వారు ఫోన్ చేసి రికవరీ మేళా అవుతుంది, రేపు వచ్చి మీ ఫోన్ రికవరీ చేసుకోమన్నారు. నా ఫోన్ నాకు ఇచ్చినందుకు thanks city police.
నమస్తే అండి, నా పేరు భవర్లాల్. నేను బస్సు ఎక్కుతుండగా నా ఫోన్ పోయింది. తర్వాత నేను పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా ఫోన్ మీద తర్వాత ఒక టూ త్రీ మంత్స్ తర్వాత చూస్తే దొరకదేమో అని అనుకున్నాను. కానీ పోలీస్ వారు వాళ్ళ సహాయంతో నాకు ఈ ఫోన్ నాకు తెప్పించి ఇచ్చారు. Thank you for city police Visakhapatnam అండి. ఈరోజు ఇక్కడ మేళా జరుగుతుంది. మేళాలో చాలామంది ఫోన్స్ రికవరీ చేసి ఇచ్చారు. Thank you for thank you for city police.
ఆ, సార్ నమస్తే సార్. ఆ, నా పేరు సునీల్ కుమార్. సో నా బండి పోయింది, ఆ, యాక్టివా బైక్. సో పోతే నేను దొరకదనుకున్నాను, బట్ పోలీసు వాళ్ళ హెల్ప్తో చాలా స్ట్రగుల్ చేసి, వాళ్ళు కూడా స్ట్రగుల్ చేయి ఆ, చాలా హెల్ప్ చేశారు. ఈ బండి దొరికింది. ఫైనల్గా చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఈ మే రికవరీ మేళలో ఆ, ఇవన్నీ ద- ఇవ్వడం అనేది చాలా హ్యాపీగా ఉంది. Thanks to police, city police, and thank you to commissioner గారు. సో ఇవన్నీ నిర్వహించి అందరికీ కూడా ఇచ్చారు bike. So I'm very happy. Thank you sir.